పెద్ద కార్పొరేట్ కంపెనీ, వందల కోట్ల డాలర్ల ఆదాయం. ఇలాంటి కంపెనీ ఉద్యోగులు వేల సంఖ్యలో ఉంటారని అనుకుంటాం. కానీ బ్రిటన్లోని ఓన్లీ ఫ్యాన్స్ అనే కార్పొరేట్ కంపెనీ కేవలం 42 మంది ఫుల్ టైం ఎంప్లాయీస్తో నడుస్తుంది. ఓన్లీ ఫ్యాన్స్ అనేది లండన్ కేంద్రంగా పనిచేసే కంటెంట్ సబ్స్క్రిప్షన్ సర్వీస్. ఇది కంటెంట్ క్రియేటర్స్ ద్వారా ప్రత్యేకమైన కంటెంట్ను ఫ్యాన్స్కు అందిస్తుంది. ఇది క్రియేటర్ డ్రివెన్ బిజినెస్ మోడల్ పై పనిచేస్తుంది. క్రియేటర్స్ తమ కంటెంట్కు ధర నిర్ణయిస్తారు. కంటెంట్ క్రియేటర్స్ తమ సంపాదనలో 80% ఉంచుకుంటారు. మిగిలిన 20% ప్లాట్ఫామ్ నిర్వహణ రుసుముగా ఓన్లీ ఫ్యాన్స్ తీసుకుంటుంది. ఈ ప్లాట్ఫామ్ అడల్ట్ కంటెంట్కు ప్రసిద్ధి చెందినప్పటికీ ఫిట్నెస్ ట్రైనర్లు, సంగీతకారులు, చెఫ్ల వంటి వివిధ రకాల సృష్టికర్తలు కూడా దీన్ని ఉపయోగిస్తారు. వీరు తమ అభిమానులతో నేరుగా సంబంధాలను ఏర్పరచుకోవడానికి, మధ్యవర్తులు లేదా ప్రకటనదారులు లేకుండా తమ కంటెంట్ ద్వారా ఆదాయం పొందడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ని అందిస్తుంది. ఓన్లీ ఫ్యాన్స్ మాతృ సంస్థ లండన్కు చెందిన ఫెనిక్స్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ 2016లో ఓన్లీ ఫ్యాన్స్ను స్థాపించారు. దీని CEO Kylie Blair. Company కావాలనే తక్కువ మంది ఉద్యోగులకు నియమించుకుంది. ముఖ్యంగా నిపుణులైన సీనియర్లతో పాటు ఉద్యోగం చేయాలని తపన ఉన్న జూనియర్లే ఈ కంపెనీకి ఆయువు పట్టు. మిడిల్ మేనేజ్మెంట్ లేకుండా చేసి ఉద్యోగులకు స్వేచ్ఛనివ్వడమే తమ కంపెనీ విజయ రహస్యం అంటారు సీఈఓ కైలీ బ్లేయర్. చిన్న టీంతోనే తమ కంపెనీ వార్షికంగా $7 బిలియన్ ఆదాయాన్ని ఆర్జిస్తున్నట్టు చెప్పారు. నియామకంలో అనుభవం కంటే వైఖరి, యాటిట్యూడ్ చూస్తారు. మనస్తత్వం, సామర్థ్యానికి ప్రాధాన్యత తప్ప ఓన్లీ ఫ్యాన్స్లో మిడిల్ మేనేజ్మెంట్ లేయర్ ఉండదు. ఎందుకంటే తన అనుభవంలో ఎవరికీ నిజంగా మంచి మిడిల్ మేనేజర్ లేదంటారు కైలీ. ఎంతమంది వ్యక్తులను పర్యవేక్షిస్తారనే బట్టే లీడర్స్ను అంచనా వేసే సాధారణ కార్పొరేట్ పద్ధతికి తాను వ్యతిరేకినని చెప్తారామె. గతంలో న్యాయవాదిగా పనిచేసిన బ్లేర్ 2022 జనవరిలో ఓన్లీ ఫ్యాన్స్ కంపెనీలో చీఫ్ స్ట్రాటజీ ఆపరేషన్స్ ఆఫీసర్గా చేరారు. తర్వాత 2023లో కంపెనీకి సీఈఓగా మారింది. ఈ ప్లాట్ఫామ్ ప్రపంచవ్యాప్తంగా దాదాపు 400 మిలియన్ల వినియోగదారులకు సేవలందిస్తోంది. సుమారు 40 లక్షల కంటెంట్ క్రియేటర్లను హోస్ట్ చేసింది.